భారత రాజ్యాంగం గుర్తించిన అన్ని భాషల్లోనికి ఇంచుమించుగా అనువాదాలు పొందింది. మన తెలుగులోనే 21 సార్లు అనువాదాలు పొందింది. అంతేకాకుండా English, French, Dutch, Italian, Greek ఇలాంటి 20కి పైగా విదేశీ భాషల్లో అనువాదాలు పొందిన పుస్తకం ఇది. భారతదేశానికి, యావత్ ఆసియా ఖండానికి మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ తెచ్చిపెట్టినటువంటి పుస్తకం. రెండు దేశాల జాతీయ గీతాలు రాసిన ఏకైక వ్యక్తి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ విరచిత గీతాంజలి. ఈ గీతాంజలి పుస్తకం గురించి మనం ఒకసారి చూసుకుంటే పావు కేజీ కూడా బరువు ఉండదు ఇది. 100 పేజీలకి మించిన సాహిత్యం అయినప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికీ కొన్ని వందల అనువాదాలు పొందింది, వందల భాషల్లో అనువాదాలు అయింది. ఈ పుస్తకంలో నోబెల్ ప్రైజ్ పొందేంత గొప్ప సాహిత్యం ఏముంది అని మనకు అనిపించవచ్చు. నాకు అనిపించింది ఏంటి అంటే, పుస్తకంలో అన్నిటికంటే మహోన్నతంగా పుస్తకాన్ని తీర్చిదిద్దినటువంటి విషయాలు ఒకటి సార్వజనీనత, రెండు సార్వకాలీయత, మూడు అన్నిటికంటే ముఖ్యమైనది మతం ప్రసక్తి లేని దైవత్వం. సార్వజనీనత అంటే ప్రపంచంలో ఉండే అందరు మనుషులకి అది అనువర్తించే విధంగా ఉండాలి. సార్వకాలీయత అంటే అన్ని కాలాలకి అది అనువర్తించే విధంగా ఉండాలి. మతం ప్రసక్తి లేని దైవత్వం అని ఎందుకన్నాను అంటే, ఈ పుస్తకంలో మనకి ప్రతి గీతంలో కూడా అతను ఒకసారి దేవుడిని తండ్రి అంటాడు, ఇంకోసారి దేవుడిని ప్రభు అంటాడు, ఇంకోసారి దేవుడిని అమ్మ అంటాడు, ఇంకోసారి దేవుడిని ప్రియుడు అంటాడు. అంటే దేవుడిని ఎన్ని రకాలుగా చూస్తే దేవుడు అన్ని రకాలుగా కనిపిస్తాడు అనే దానికి గొప్ప తత్వంగా, నిదర్శనంగా ఈ పుస్తకం అనేది నిలిచిపోతుంది. దీంట్లో క్రిస్టియన్ గురించి కానీ, ముస్లిం మతం గురించి కానీ, హిందూ మతంలోని దేవుళ్ళ గురించి కానీ ఏ ఒక్క దగ్గర ప్రస్తావన అనేది జరగదు. కనుక ఇది మతం ప్రసక్తి లేని దైవత్వం కాబట్టి ఇది సార్వజనీయత అవుతుంది, అందరి ప్రజలకి ఇది అనువర్తించే విధంగా ఉంటుంది. సార్వకాలీయత అంటే ప్రతి కాలానికి ఇది అనువర్తించే విధంగా ఉండాలి. కొన్ని కొన్ని పుస్తకాలు ఒక ఉద్యమానికి సంబంధించో కొన్ని ఇన్సిడెంట్లకు సంబంధించో ఆ పుస్తకాలు రాస్తూ ఉంటారు. ఆ ఉద్యమం అయిపోయిన తర్వాత ఆ పుస్తకం తాలూకు విలువ అనేది కాస్త తగ్గుతూ ఉంటుంది. కానీ ఈ పుస్తకం విలువ ఎందుకు తగ్గదు అంటే, దీంట్లో ఉండే విషయాలు ముఖ్యంగా ఒకటి ప్రేమ, రెండు దైవాన్ని చేరుకునే విధానం, మూడు అన్నిటికంటే ముఖ్యమైనది మరణాన్ని స్వీకరించే విధానం. ఇది ప్రతి మనిషి జీవితంలో ఇవి ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇది సార్వకాలిక, అంటే ప్రతి కాలంలో అందరూ దీన్ని చదవదగ్గ పుస్తకం, దీన్ని ఒక నిత్యపారాయణ గ్రంథంగా చేసుకోదగ్గ పుస్తకం. ఈ పుస్తకం తాలూకా చరిత్రకు ఒకసారి వెళ్తే 1910వ సంవత్సరంలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మొట్టమొదటిసారిగా బెంగాలీలో గీతాంజలి అనే పేరు మీద ఈ పుస్తకం రాయడం జరిగింది. దీంట్లో మొత్తంగా 157 గీతాలు ఉండేవి. అయితే ఈ పుస్తకాన్ని 1912వ సంవత్సరంలో చుట్టూ ఉండే స్నేహితులందరూ చెప్పడం బట్టి ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో ఇతను సొంతంగా ఇతనే అనువాదం చేశారు. అయితే మొదటి గీతాంజలి ఉండే 157 గీతాల్లో 53 మాత్రమే తీసుకున్నారు. దాంతో పాటుగా అచలయతన్ అనే ఒక నాటకాన్ని ఇతను రాశారు. ఆ అచలయతన్ అనే నాటకంలో ఉండే కొన్ని గీతాలని, ఇతను రాసిన మిగతా పుస్తకాల్లో ఉండే అన్ని గీతాలని ఏర్చి కూర్చి ఈ ఇంగ్లీష్ గీతాంజలి రాయడం జరిగింది. దాన్ని సాంగ్ ఆఫరింగ్స్ అంటారు. మొత్తంగా 103 గీతాలు దీంట్లో ఉంటాయి. అయితే అప్పటికి భారతదేశం తాలూకు పరిస్థితి ఎలా ఉండేదంటే, బ్రిటిష్ రాజ్ అనేవాళ్ళు, మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు. ఒక ఇండియా అతను ఒక పుస్తకాన్ని రాశాడంటే దానికి మొదటి మాట కానీ సమీక్ష కానీ ఏ ఇంగ్లీష్ వాళ్ళు రాసేవారు కాదు. ఎందుకంటే మనల్ని చాలా చులకనగా చూసేవారు. కానీ అటువంటి పరిస్థితుల్లో ప్రపంచ సాహిత్యంలో, ఇంగ్లీష్ సాహిత్యంలో కానీ ఐరిష్ సాహిత్యంలో కానీ గొప్ప వ్యక్తి WB Yeats. ఇతను అప్పటికి ప్రపంచ సాహిత్యంలో చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత. ఇతను సొంతంగా పుస్తకాన్ని తీసుకొని నేనే ముందు మాట రాయాలి అని 6 పేజీల ముందు మాట రాస్తారు. అంటే పుస్తకంలో ఉండే విషయం అనేది ఎంత లోతైనదో, ఎంత గంభీరమైనదో మనకి ఈ విషయం ఒక్కటి మనకు నిరూపణ చేస్తుంది. ఇక తెలుగు విషయానికి వస్తే ఒక్క తెలుగులోనే 21 సార్లు అనువాదాలు చేశారు. రీప్రింట్ కాదు, గమనించగలరు, అనువాదం. అంటే ఒక్కొక్క రచయిత ఒక్కొక్క కవి వేరు వేరుగా 21 సార్లు అనువాదం చేశారు. దాంట్లో గుడిపాటి వెంకటాచలం గారు, అతను చాలా గొప్ప రచయిత, మనందరికీ తెలిసిన వారు, స్వేచ్ఛ ప్రభంజనం, అది అతని గురించి వేరేగా మనం మాట్లాడుకుందాం. దీంతో పాటు రాయప్రోలు సుబ్బారావు గారు, ఇతను కూడా గీతాంజలి అనువాదం చేశారు. కొంగర జగ్గయ్య గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, ఇలా చాలా మంది గీతాంజలిని 21 సార్లు అనువాదం చేశారు. నిజానికి 100 100 పేజీల సాహిత్యం ఉంటుంది, 103 గీతాలే ఉంటాయి. ఇన్నిసార్లు ఎందుకు అనువాదం చేయాలని మనకు ఒక అనుమానం రావచ్చు. నేను ఈ పుస్తకాన్ని 8 సార్లు పూర్తిగా చదివాను. చదివిన ప్రతిసారి కూడా ఏదో ఒక కొత్త విషయం నాకు స్ఫురించినట్టు అనిపించింది. నేను ఎప్పుడూ ధ్యానం చేయలేదు, కానీ ఒకవేళ ధ్యానం చేస్తే ఇలా ఉంటుందేమో అని అనిపించేలా పుస్తకం నాకు అనిపించింది. చలం గారు ఒక మాట అంటారు, ఈ పుస్తకంలో విషయంతో మనం తదాత్మ్యం చెందలేకపోతే ఈ పుస్తకం ఒక పిచ్చోడు రాసినట్టుగా ఉంటుంది, కానీ తదాత్మ్యం చెందగలిస్తే గనక పుస్తకంలో ఉండే విషయం అమూల్యమైనది, అద్భుతమైనది అని చెప్తారు. నేనైతే చదివేటప్పుడు నిజంగా తదాత్మ్యం చెందినట్టే నాకు అనిపించింది. కాబట్టి నేను చాలా ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు ఓ ధ్యానం చేస్తే ఎంత బాగుంటుందా అని నాకు అనిపించింది. పుస్తకంలో విషయంలోకి వెళ్తే మనిషి తాలూకు నిరాశ నిస్పృహలు కానీ, ప్రేమ కానీ, ప్రకృతి కానీ, దైవాన్ని కానీ ఒకే విధంగా చూడడం, మరణాన్ని స్వీకరించే విధానం అనేది పుస్తకంలో ముఖ్యమైన అంశాలు. అయినా పక్క అంశాలుగా శ్రమ తాలూకా విలువ గురించి కూడా పుస్తకంలో చెప్పడం జరిగింది. దాంతోపాటుగా గొప్ప దేశభక్తి, ఒక ఆదర్శ సమాజం ఎలా ఉండాలని కూడా ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. ఇక ఈ అనువాదాలు నేను చెప్పాను కదా, అనువాదాల్లో ఒక అనువాదం ఇప్పుడు నేను తెచ్చిన పుస్తకం, దాన్ని టేకి వీరబ్రహ్మం గారు అనువాదం చేశారు. పుస్తక ప్రాథమిక సమాచారంలోకి వెళ్తే రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్, అనువాదం చేసింది టేకి వీరబ్రహ్మం గారు. పుస్తకంలో మొత్తం పేజీలు 184.
ధర 120 రూపాయలు. 2011-14 సంవత్సరంలో దీన్ని ప్రింట్ చేశారు విక్టరీ పబ్లికేషన్స్ వారు. ఇక పుస్తకం విషయంలోనికి వెళితే ముందే మనం మాట్లాడుకున్నాం, 103 గీతాలు పూర్తిగా ఉంటాయి. ఒక్కొక్క గీతం గురించి మనం చర్చ చేసుకోవాలంటే ఒక్కొక్క రోజు పడుతుంది. నా బుద్ధికి ఎంతవరకు అయితే అర్థమైందో అంతవరకు నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. 103 గీతాలు వివరించడం కుదరదు కనుక దాంట్లో ముఖ్యమైన నాకు అనిపించిన గీతాలని కొన్నింటికి నేను ప్రస్తావన చేస్తాను. గీతాంజలి పుస్తకంలో మొట్టమొదటి గీతంలోనే ఇతను ఇలా చెప్తాడు. ఇది చలం అనువాదం, భావానువాదం చేశారు. దాన్ని చెప్పి దాన్ని నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి గీతంలోనే నువ్వు నన్ను అంతం లేని వాడిగా చేసావు, నీ ఆనందం అటువంటిది. ఈ సున్నితమైన పాత్రని పదే పదే నింపుతూ ఉంటావు, పదే పదే వంపుతూ ఉంటావు. ఈ చిన్ని మురళిని కొండల్లో లోయల్లో తిప్పుతూ అవ్యక్త రాగాలని పలికిస్తూ ఉంటావు. ఈ చిన్ని చేతుల మీదుగానే నీ బహుమతులు నన్ను చేరుకుంటాయి. కాలం గడుస్తూ ఉంటుంది, కానీ ఈ చిన్ని పాత్రను నువ్వు నింపుతూనే ఉంటావు. అయినప్పటికీ ఈ పాత్ర ఖాళీగానే ఉంటుంది. ఇది మొట్టమొదటి గీతం. గీతాన్ని 10 సంవత్సరాల క్రితం నేను చదివేటప్పుడు ఇలా ఉంది, దీనికి ఎందుకు నోబెల్ ప్రైజ్ వచ్చింది అనిపించింది నాకు. ఎందుకంటే దీంట్లో ఏం లేదనుకున్నాను. కానీ దాన్ని 8 సార్లు చదవగా ఎంత లోతుందంటే, నన్ను అంతం లేని వాడిగా చేస్తావు. మనిషికి ఖచ్చితంగా అంతం ఉంటుంది, కానీ ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ అంతం లేని వాడిగా చేస్తావు ఎవరినన్నారంటే తనను తాను అనుకోలేదు, మానవ జాతిని అన్నాడు. ఒక మనిషి చనిపోవచ్చు కనుక, కానీ ఇంకో మనిషి మళ్ళీ పుడుతూనే ఉంటాడు. అంటే మొత్తంగా మానవ జాతి అనేది అంతం లేనిది. దేవుడి తాలూకు లీల బట్టి నన్ను నువ్వు అంతం లేని వాడిగా చేస్తావు. ఈ సున్నితమైన పాత్ర దాన్ని పదే పదే ఖాళీ చేస్తూ పదే పదే నింపుతూ ఉంటావు. భగవద్గీత మనకి వెంటనే స్ఫురిస్తుంది, వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి అని. అంటే ఆత్మకనేది నాశనం లేదు, అది కొత్త శరీరాన్ని ధరిస్తూనే ఉంటుంది. అది దేవుడి తాలూకా విలాసం వల్ల నువ్వు కొత్త కొత్త జీవితాన్ని నాకు ఇస్తూ ఉంటావు. ఎందుకు ఇస్తూ ఉంటావు అంటే అక్కడ ఇంకోసారి చెప్పారు, ఈ మురళిని కొండల్లో లోయల్లో తిప్పుతూ ఉంటావు. అక్కడ నాకు అనిపించింది ఏంటి అంటే, కొండ అంటే మన తాలూకా విజయాలు, మన తాలూకా ఆనందాలు, లోయ అంటే మన తాలూకా బాధలు, మన తాలూకా దుఃఖాలు. ప్రతి దాంట్లో కూడా దేవుడు మనల్ని పట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. దాంతో మనం రకరకాలైన రాగాలను పలుకుతూ ఉంటాం. వాటిని జీవన రాగాలు అంటారు. బాధ కానీ, దుఃఖం కానీ, ఆనందం కానీ ఏవైనా సరే ఇవన్నీ నీ తాలూకా విలాసమే అని దానికి అర్థం. లాస్ట్లో ఇంకో గొప్ప మాట మాట్లాడతారు, ఈ చిన్ని చేతుల మీదగానే నీ బహుమతులు నన్ను చేరుకుంటాయి. దేవుడిచ్చే బహుమతులు ఆనందం కానీ, సహాయం కానీ, ధనం కానీ ఇవన్నీ కూడా అతను ఏం చెప్పారంటే నా చేతుల మీదగానే నన్ను చేరుకుంటాయి. ఇది కాస్త వింతగా ఉంటుంది. అంటే అక్కడ అర్థం ఏంటి అంటే దైవం మానుష రూపేనా, అంటే దేవుడు చేసే ఏ సహాయమైనా మనిషి చేతుల మీదగానే మనిషిని చేరుతుంది. అక్కడ నా చేతులు అంటే అర్థం ఏంటంటే మనిషి తాలూకా చేతులు, మనిషి తాలూకా చేతుల మీదగానే మనిషిని చేరుతుంది. ఈ పాత్ర నువ్వు అయినా కొత్త జీవితంతో నింపుతూ ఉంటావు, కానీ పాత్ర వెలితగా ఉంటుంది. అంటే దేవుడు మనకి ఎన్ని పునర్జన్మలు ఇచ్చి ఎంత అవకాశాలు ఇచ్చినా మన కోరికలు అనేవి చచ్చిపోవు, ఇంకా కాస్త కోరుకోవడానికి స్థలం మనం ఉంచుకుంటాం. దాన్ని అతను ఏమన్నాడంటే, నువ్వు ఎంత జీవం పోసినా సరే నా పాత్ర మాత్రం ఇంకా ఖాళీగానే ఉంటుందయ్యా అని చెప్పి దేవుడికి మొట్టమొదటి గీతంలోనే అత్యద్భుతమైన ప్రార్థనను చేస్తారు.
ఇక 8వ గీతంలో చెప్తారు, రాజదుస్తులతోనూ కంఠం నిండా రత్నాభరణాలతోనూ అలంకరించబడిన బాలుడు ఆటలో హాయిని పొందలేడు. ఆ దుస్తులు కానీ ఆ ఆభరణాలు కానీ అతని చికాకు పెడతాయి. దుస్తులు మాసిపోతాయనో మరకలై చిరిగిపోతాయనో వాడు ప్రపంచం నుంచి దూరం అయిపోతాడు. ప్రపంచం నుంచి పూర్తిగా అతను దూరం అయిపోతాడు. నేల ధూళి ఇచ్చే ఆరోగ్యాన్ని దూరం చేసేదైతే, జీవితం అనేటటువంటి పండుగలో పాల్గొనే స్వేచ్ఛను దూరం చేసేదైతే నీ ఆడంబరాల వల్ల ప్రయోజనం ఏముందయ్యా అని చెప్పి ఈ గీతంలో చెప్తాడు. మనకిది స్పష్టంగా అర్థమవుతుంది. మనం అనుకునే ఈ ఆడంబరాలు ఇవంతా నా తాలూకా స్టేటస్, నేను ఎంత గొప్పోడిని ఎంత గొప్పోడిని అనుకుంటే వాటి వల్ల నువ్వు సామాన్య ప్రజలకి సామాన్య బంధాలకి దూరం అయిపోతావు, తద్వారా దేవుడిని కూడా దూరం అయిపోతావని ఈ గీతంలో వర్ణించడం జరిగింది. ఇక 11వ గీతంలో అద్భుతంగా చెప్తారు. ఏమనంటే, ఈ భజనలు స్తోత్రాలు మంత్రాలు ఇవన్నీ చేస్తున్నావు కదా, ఎవరి కోసం చేస్తున్నావయ్యా? ఈ గుడి మూల చీకట్లో నువ్వు కూర్చొని ఎవరి కోసం ప్రార్థిస్తున్నావు? నీ ముందు దేవుడు లేడు. రైతు నేలను దున్నే చోట, రహదారి కార్మికుడు రాళ్లను కొట్టే చోట దేవుడు ఉన్నాడు. ఎండలో వానలో దేవుడు అతనితో పాటుగా వాళ్లతో పాటుగా ఉన్నాడు. దేవుడు బట్టల నిండా ధూళి నిండిపోయింది. నువ్వు దివ్యమైన వస్త్రాలను ధరించుకుని ఉన్నావు, వాటిని వెంటనే దిగవిడిచి దేవుడు ఉండే నేలపైకి, నేల ధూళిపైకి నువ్వు వచ్చి చేరాలి అని అంటాడు. ఇక్కడ రుద్రవీణ సినిమాలో సిరివెన్నెల గారు ఒక పాట రాస్తారు, అద్భుతంగా రాశారు. స్వర్గాలను అందుకునాలని వడిగా గుడిమెట్లెక్కావు, సాటి మనిషి వేదన చూస్తూ జాలి లేని శిలవైనావు, కరుణను మరిపించేదా చదువు సంస్కారం అంటే, గుండె బండగా మార్చేదా సాంప్రదాయం అంటే అంటారు. దీన్ని బట్టి ఏంటి అంటే, ఎక్కడో దేవుడు ఉన్నాడు చెప్పి దేవుడికి ఎక్కువగా భజనలు చేస్తూ పెద్ద పెద్ద యజ్ఞాలు చేస్తూ పక్కనుండే పేదవాళ్ళని మర్చిపోతున్నారు. అది కాదు, శ్రమ విలువను గుర్తించాలి, శ్రామికుల తాలూకు గొప్పతనాన్ని గుర్తించాలి. వాళ్ళని నువ్వు గుర్తించినప్పుడే, వాళ్ళకి సహాయం చేసినప్పుడే నువ్వు నేరుగా దైవాన్ని చేరుకుంటున్నట్టు లెక్క అని ఠాగూర్ తనకు తానుగా అనుకున్నాడు. ఇక 28వ గీతంలో బంధాల గురించి చెప్తారు. ఈ బంధాలు మూర్ఖపు పట్టుదల గలవి. వాటిని ఛేదించాలనుకుంటున్నప్పుడు హృదయం విపరీతంగా బాధపడిపోతుంది. నీ దగ్గర వెలలేని సంపద ఉందని నాకు తెలుసు, నా అత్యుత్తమ స్నేహితుడు నువ్వే అని నాకు రూఢిగా తెలుసు, కానీ నిన్ను కోరడానికి నా మనసెందుకు ఒప్పుకోదు, నా గదిలో ఉండే తలుపుల్ని తుడిచివేయడానికి కూడా నా మనసు ఒప్పుకోవట్లేదు అని బాధపడతాడు. అంటే దేవుడు కావాలని మనమే అనుకుంటాం, అట్ the same time దేవుడు దగ్గర అవుతున్న కొద్దీ అరే ఈ బంధాలు ఇవన్నీ ఏమవుతాయో, వాళ్ళు ఏమైపోతారో, వీళ్ళు ఏమైపోతారో, మన తాలూకా ప్రతిరోజు జరుగుతున్నటువంటి విషయాల్లో మునిగిపోయి దేవుణ్ణి మనకు తెలియకుండానే మర్చిపోతాం. అంటే తన బాధను తాను వ్యక్తపరుచుకుంటున్నాడు.
తరువాత 50వ గీతంలో చెప్తారండి, అత్యద్భుతంగా ఉంటుంది. నేను ఒక గ్రామంలో ఇల్లు తిరుగుతూ బిచ్చం ఎత్తుకుంటున్నాను. దేని గురించి అంటే అనాయాసంగా దొరికే సంపద గురించి, ధూళిలో పడివేసే నువ్వు వదిలినటువంటి సంపద గురించి నేను ఇల్లిల్లు బిచ్చమెత్తుకుని తిరుగుతుంటే దూరంగా రథం చప్పుడు నాకు వినబడింది, గొప్ప వెలుగు నాకు కనబడింది, నాలో ఆశ చిగురించింది. ఈ రోజు నుంచి నా చెడ్డ రోజులన్నీ పోయాయని నేను అనుకున్నాను. దగ్గరగా చూసేటప్పుడు దూరం నుంచి నా ప్రభువు రథంలో వస్తూ ఉన్నాడు. ఇంకా నేను అనుకున్నాను, నా అదృష్టం పండింది, నేను గొప్పోడిని అయిపోతానని నేను అనుకున్నాను. కానీ ప్రభువు నా దగ్గరకు వచ్చి ఆశ్చర్యంగా, నాకు ఇవ్వడానికి నీ దగ్గర ఏముంది అని చేతులు చాచాడు. ఇది ఎక్కడ రాజరికం, బిచ్చగాడిని నేను ఇవ్వడానికి నా దగ్గర ఏముంటుంది, అయినప్పటికీ ప్రభు అడిగాడు కదా అని మొగమాటానికి నా జోలె నుంచి ఒక ధాన్యం గింజను తీసి ప్రభువుకి ఇచ్చాను. సాయంత్రం అయింది, ఇంటికి వెళ్ళాను. నా జోలెను వంపగా దాంట్లో ఒక బంగారు ధాన్యం గింజను చూశాను. అప్పుడు నేను విపరీతంగా బాధపడ్డాను, జోలె మొత్తం ఎందుకు ఇవ్వలేదా అని. ఇది ఆ గీతం తాలూకా సారాంశం. అంటే దేవుడికి ఎంత తక్కువ ఇచ్చినా దానికంటే దేవుడు ఎక్కువ ఇస్తాడు తప్ప తక్కువ ఇవ్వడు. ఇక్కడ ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే పూజలకి వాటికి అకౌంట్లో డబ్బులేసి మీరు పూజ జరిపించండి, మేము ఎక్కడి నుంచి ఫోన్లో చూస్తాం, ఇది కాదు. ప్రజలకు సహాయం చేయడం కానీ, మానవతా దృక్పథంతో ప్రవర్తించడం కానీ, మనం చేసినటువంటి సహాయాలు ఏమైనా సరే దేవుడు దానికంటే 100 రెట్లు ఎక్కువగానే ఇస్తాడని ఈ గీతంలో చెప్పడం జరిగింది. ఇక మన చిన్నప్పుడు చదువుకుంది అందరికీ తెలిసిందే, 60వ గీతంలో చెప్తారు, పిల్లలు తుదిలేని సముద్ర తీరాన ఆడుకుంటూ ఉన్నారు. ఇది మనందరికీ తెలిసింది. పిల్లలు ఇసుకతో గూళ్ళు కట్టుకుంటూ ఉంటారు. బెస్తలు ముత్యాల కోసం చేపల కోసం సముద్రంలో మునుగుతారు. వర్తకులందరూ కూడా వ్యాపారం కోసం సముద్రంలో నావల మీద వెళ్తారు. పిల్లలంతా మాత్రం అక్కడ ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి వలలు వేయడం రాదు, ఈతలు కొట్టడం రాదు, వారికి ధనం మీద వ్యామోహం లేదు. వాళ్ళు గులకరాళ్ళని ఏరి సముద్రంలో విసిరి మళ్ళా గులకరాళ్ళని ఏరుకొని జల్లుకుంటూ ఉంటారు. అయితే ఆ అత్యంత భయంకరమైన మృత్యు కెరటాలు కూడా తల్లిలా పిల్లలకి జోలపాటలు పాడుతున్నాయి. దారిలేని ఆకాశంలో తుఫాను భయంకరంగా విస్తరించింది, నావలు పగిలిపోతున్నాయి. అయినప్పటికీ అంతలేని సముద్ర తీరాన పిల్లలు ఆడుకుంటూనే ఉన్నారు. ఎంత అద్భుతమైన తత్వం అంటే, ఇక్కడ నాకు అనిపించింది ఏంటి అంటే, పిల్లలు మనిషి తాలూకా ఎవరైనా సరే పుట్టడం మనం శైశవంలోనే అక్కడి నుంచి మన తాలూకా ప్రస్థానం అనేది మొదలవుతుంది. బెస్తలు కానీ వర్తకులు కానీ ఇది మనమే పెద్దయిన తరువాత. చిన్నప్పుడు పిల్లలకి ఎటువంటి వ్యామోహాలు ఎటువంటివి ఉండవు. అప్పుడు మృత్యువైనటువంటి సముద్రం అంటే జీవన సాగరం కానీ దేవుడు కానీ మనకి హాని చేయడు, హాని చేయలేదు. కానీ పెద్దవుతున్న కొద్దీ మన తాలూకా ఆశ విస్తరణ కొద్దీ అదే సముద్రం కానీ అదే తుఫాను కానీ మన నావల్ని బద్దలు కొట్టింది, అంటే మన జీవితాన్ని చిన్న భిన్నం చేసింది అని దాంట్లో ఉన్న తత్వం నాకు స్ఫురించింది. ఇక 83 గీతంలో ఇలా చెప్తారు, చాలా చక్కగా చెప్తారు. ఏంటి అంటే ఇక్కడ అమ్మా అని సంబోధిస్తారు దేవుణ్ణి. అమ్మా, నేను నీ మెడని అలంకరించడానికి ఒక ముత్యాల హారాన్ని తయారు చేయాలనుకున్నాను. ఆ ముత్యాల హారం నా కన్నీళ్లతో నేను తయారు చేస్తాను. తారలు కూడా నీ కాలి అందెలని అలంకరించడానికి వెలుగు అందెల్ని తయారు చేశాయి. అవి అద్భుతంగా తయారు చేసి ఉండొచ్చు, కానీ ఆ అందెలు నువ్వు ఎక్కడ ధరిస్తావు? నీ కాళ్ళకు ధరిస్తావు. కానీ నేను తయారు చేసిన కన్నీటి ముత్యాలు మాత్రం నువ్వు నీ కంఠంలో ధరిస్తావు. డబ్బులు కానీ కీర్తి కానీ అవి నీవి, నువ్వు ఇస్తే తీసుకుంటాను, లేదంటే లేదు. కానీ ఈ కన్నీళ్లు పూర్తిగా నావి. కాబట్టి నా నుంచి ఈ దండని నేను తయారు చేశాను కనుక నువ్వు దాన్ని ధరించి నాకు దైవం ప్రసాదించు అని చెప్తారు. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి అంటే, రామకృష్ణ పరమహంస గురించి కానీ వీళ్ళందరి గురించి మనకు తెలిసే ఉంటుంది. వివేకానంద ఒకసారి రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళి, దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నారు, నాకెక్కడ ఎవరు అడుగుతున్నా చెప్పట్లేదు, మీరు దేవుణ్ణి చూసారా అంటాడు. ఖచ్చితంగా నేను చూశాను, నిన్ను ఎలా చూస్తున్నానో దేవుడు నేను అలాగే చూశానని రామకృష్ణ పరమహంస చెప్పగానే వెంటనే అతనికి భక్తుడిగా మారిపోయి శిష్యుడిగా మారిపోతాడు. ఎలా మీరు చూశారు అని అడుగుతాడు. నువ్వు నీ ఇంట్లో వాళ్ళ గురించి ఏడుస్తావు, కష్టాలు వచ్చేటప్పుడు ఏడుస్తావు, దేవుడి గురించి ఎప్పుడైనా ఏడ్చావా అని అడుగుతారు అనమాట. దేవుడి గురించి వ్యాకుల హృదయంతో ముకుళిత హస్తాలతో ఎప్పుడైతే ఏడుస్తారో అప్పుడు మాత్రమే దేవుడు కనిపిస్తాడు. నీ తాలూకా పూర్తి సహాయ సహకారాలు ప్రపంచం నుంచి లేనప్పుడు, దేవుడే దిక్కన్నప్పుడు ఖచ్చితంగా నీకు కనిపిస్తాడు. లేడు అంటే అర్థం నువ్వు చూడలేకపోతున్నావు అని, అంతే తప్ప అక్కడ దేవుడు లేడు అని అర్థం కాదు అని చెప్తారనమాట. అదే ఈ గీతంలో మనకు స్ఫురిస్తూ ఉంటుంది. మనకి భాగవతంలో లావుక్యంత లేదు ధైర్యము విలోలమయ్యే ప్రాణంబుల ఠావులు తప్పాను, మూర్ఛ వచ్చే ధనుమున్ దర్శనం శ్రమం బయ్యడిని, నీవే తప్ప ఇతపరం పెరుగు మన్నింపందగును దీని నేను రావే ఈశ్వరా కావే వరద సంరక్షించు భద్రాత్మక అని గజేంద్రుడు ఇంకేం చేయలేక నాకు సహాయం లేదయ్యా, నువ్వు రాకపోతే నాకు ఎలాగా అనేటప్పుడు దేవుడు వెంటనే అక్కడ బయలుదేరతాడు. అంటే వ్యాకుల హృదయంతో ముకుళిత హస్తాలతో దేవుడిని ప్రార్థించినప్పుడే దేవుడు మన జీవితాల్లోకి వచ్చి జీవితాన్ని సుసంపన్నం చేస్తాడని ఆ గీతంలో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక 90వ గీతంలో చెప్తాడు, మృత్యువు నా ఇంటికి వచ్చేటప్పుడు నా అతిథిని నేను ఒట్టి చేతులతో పంపించలేను. నా అతిథికి ఇవ్వడానికి నా నిండుగా ఉన్న జీవపాత్రను ముందు పెడతాను. ఈ జీవపాత్రలో నా హేమంత దినాలు, నా వేసవి రాత్రులు, నా ఆనందాలు, నా దుఃఖాలు, నేను సంపాదించిన సముపార్జనలన్నింటినీ అతని కాళ్ళ దగ్గర పెట్టి వేడుకుంటాను అంటాడు. అంటే మృత్యు వచ్చేటప్పుడు ధైర్యంగా ఎలా ప్రవర్తించాలో ఇతను తనకు తానుగా అనుకుంటున్నాడు, ప్రపంచ మానవాళికి కూడా చెప్తున్నాడు. ఇక దాని తర్వాత గీతంలో చెప్తాడు, నాకు తెలుసు నా కళ్ళ నుంచి భూమి దూరం అయ్యేటప్పుడు ఒక లావుపాటి తెర నా కంటి మీద పడుతుందని. నక్షత్రాలు ఎప్పటిలాగే వెలుగుతాయి, సముద్రం ఎప్పటిలాగే ఉప్పొంగుతుంది, రోజులు ఎప్పటిలాగే గడుస్తాయి. కానీ ఈ క్షణాల తెర, నాతో ఉన్న క్షణాల తెర ఆ రోజు నుంచి ముక్కలైపోతుంది. నేను నీ లోకంలో ఉండే అత్యద్భుతమైన నిధుల్ని మరణకాంతి వల్ల చూస్తాను.
నేను కావాలనుకుంటున్నవి, ఆర్జించినవి పోతే పోని, నేను వద్దనుకున్నవి, నేను వదులుకున్నవి ఇప్పుడు సంపాదించని అంటారు. మనం కరెక్ట్గా దీంట్లో ఆలోచిస్తే ఎంత చక్కగా చెప్పారంటే, మరణం అనేది అందరికీ వస్తుంది, దాన్ని ఎవరూ ఆపలేరు, కాలం ఎప్పటిలాగే గడుస్తూ ఉంటుంది. కానీ మరణకాంతి వల్ల నీ దగ్గర ఉన్నటువంటి ఆ గొప్ప నిధులనే నేను చూస్తాను అన్నాడు. అంటే మరణం తర్వాత కూడా ఒక లోకం ఉంటుంది, అక్కడికి వెళ్ళేటప్పుడు తలదించుకున్నట్టు వెళ్ళకూడదు, మంచి పనులు చేస్తూ వెళ్ళాలి అని దీంట్లో మనకు అర్థమవుతుంది. నేను కోల్పోయినవన్నీ పొందని, ఏం కోల్పోయి ఉంటాడు అంటే ఆధ్యాత్మికతను కోల్పోయి ఉంటాడు, దయని కోల్పోయి ఉంటాడు, మానవత్వాన్ని కోల్పోయి ఉంటాడు, వీటన్నిటినీ కోల్పోయాడు. కానీ దీన్ని నేను నీ దగ్గరికి వచ్చి పొందుతాను అని చెప్పాడు. తరువాత చుట్టూ ఉండే వాళ్ళతో ఠాగూర్ చెప్తూ ఉంటాడు 93, 94 గీతాల్లో, ఓ మిత్రులారా, నాకు అనుజ్ఞ అయింది, ఆజ్ఞాపించండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాను, నా ఇంటి తాళాలని మీకు ఇచ్చేస్తాను, ఈ ఇంటి మీద నాకు ఇంకెటువంటి హక్కు లేదు, అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, నాకు శుభాభినందనలు తెలపండి, నా రోజు దగ్గర పడింది, నేను వెళ్తున్నాను, ఒట్టి చేతులతో వెళ్ళను సుమా, నేను వెళ్ళేటప్పుడు నా ప్రియుడి కోసం పూలదండను తయారు చేశాను అంటాడు. అంటే మరణాన్ని, మృత్యుదేవతని ప్రియుడితో అక్కడ పోల్చాడు. శుభాభినందనలు తెలపమన్నాడు. అదేం మంచి విషయం కాదు. మరణం అంటే అందరికీ అత్యంత దారుణమైన విషయం, భయానకమైన విషయం. కానీ ఠాగూర్ దాంట్లో ఏమన్నారంటే, నాకు శుభాభినందనలు తెలపండి మిత్రులారా, ఎందుకంటే నేను మీ తాలూకు ఇరుగు పొరుగుగా ఉన్నాను, మీకేమిచ్చానో దానికంటే 100 రెట్లు పొందాను, కనుక మీరు నాకు శుభాభినందనలు తెలపండి అంటాడు. ఇక 95వ గీతంలో చెప్తారండి అత్యద్భుతంగా, నేను ఈ జీవన వాకిలిలో ఎప్పుడు అడుగు పెట్టానో నాకు జ్ఞాపకం లేదు, అర్ధరాత్రి అడవు మొగ్గలాగా దీంట్లో పడి త్రోయబడ్డాను, ఉదయం అయ్యేటప్పుడు నాకు అనిపించింది, ఓ నేను అపరిచితుల్ని కాదు, ఏదో తెలియని ఒక శక్తి నన్ను నడిపిస్తుంది అని. మరణంలో కూడా ఆ అపరిచిత వ్యక్తి పరిచిత వ్యక్తిలాగా నాకు కనిపిస్తాడు. జీవితాన్ని ప్రేమించాను కనుక మరణాన్ని కూడా ప్రేమించాలని నాకు తెలుసు, కనుక ఓ నా జీవన జీవనమా, ఇక నేను సిద్ధంగా ఉన్నాను అని ఇంకొక గొప్ప మాట అంటాడండి. తల్లి కుడి రొమ్ముతో పిల్లడికి పాలు పడుతూ దాన్ని తప్పించినప్పుడు పిల్లడు బోరుమని ఏడుస్తాడు. మళ్ళా వెంటనే ఎడమ రొమ్ముకు హత్తుకోగానే పిల్లవాడు ఊరట పొందుతాడు తల్లి పాలు తాగుతూ అంటాడు. అంటే అక్కడ మరణాన్ని జననాన్ని రెండు రొమ్ములతో పోల్చాడు. ఇది అద్భుతమైనటువంటి వర్ణన. అంటే పుట్టగానే మనం జీవనంలో ఉండే మాధుర్యాన్ని అంతా చూస్తాం తల్లి పాలులాగా, అది మొదటి రొమ్ము. తీసివేయగానే ఇది మరణంలో మనం పడే యాతన, బాధపడతాం. కానీ వెంటనే ఇంకో రొమ్ముకు హత్తుకోగానే ఊరట లభిస్తుంది. అంటే శాశ్వత నిద్రలోనికి మనిషి నెట్టివేయబడతాడు అని మరణాన్ని జననాన్ని రెండు రొమ్ములతో, తల్లి రొమ్ములతో పోల్చి అత్యద్భుతమైనటువంటి వర్ణన చేశారు. ఇక మొట్టమొదటి చిట్ట చివరి 103వ గీతంలో ఇలా చెప్తారు, దేవా నీకు సమర్పించే వందనంలో నా జ్ఞానాలన్నీ విస్తరించి నీ పాదాల దగ్గర ప్రపంచాన్ని చూడని.
నీకు సమర్పించే వందనంలో నా పాటలన్నీ కలిసి ఒకే ప్రవాహమై మౌన సముద్రంలోనికి పయనించని, ఇంటి మీద బెంగతో కొండగుళ్ళ వైపు పరుగులు తీసే కొంగల బారులా నీకు సమర్పించే వందనంలో నా జీవితం తన శాశ్వత గృహానికి పయనమవ్వని అంటాడు. అంటే ఏ మనిషి అయినా ఏ గృహం నుంచి వచ్చాడంటే దేవుడి తాలూకు గృహం నుంచి వచ్చాడు. ఇక్కడ ఎన్ని ఎన్ని కార్యకలాపాలు చేసినా సరే చిట్ట చివరిగా అంతిమంగా మన తాలూకా తెలుసుకోవాల్సిన దైవత్వాన్ని అని ఠాగూర్ దీంట్లో అత్యద్భుతంగా కీర్తించడం జరిగింది. ఇక చిట్ట చివరిగా ఇక్కడతో అన్ని గీతాలు పూర్తయిపోతాయి 103. కానీ మనందరికీ తెలిసింది జనబాహుళ్యంలో బాగా ప్రాచుర్యంలో ఉండేది ఒక గీతంతో చెప్పి ముగిస్తాను. Where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth, where tireless striving stretches its arms towards perfection, where the clear stream of reason has not lost its way into the dreary desert sand of dead habit, where the mind is led forward by thee into ever widening thought and action, into that heaven of freedom, my father, let my country awake. అంటే దీనికి తెలుగులో ఉండే అర్థం ఏంటి అంటే, ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి తలెత్తుకుని తిరగలుగుతాడో, ఎక్కడ మన జ్ఞానం అనేది స్వేచ్ఛగా మనగలుగుతుందో, ఎక్కడ ప్రపంచం అనేది లావుపాటి గోడలతో ముక్కలు ముక్కలై విడిపోదో, ఎక్కడైతే కష్టం పరిపూర్ణత్వాన్ని సంపాదిస్తుందో, ఎక్కడైతే మన తాలూకా వివేకం మూఢనమ్మక ఇసుక ఎడారిలో తన దారిని కోల్పోదో, ఎక్కడైతే గొప్ప గొప్ప కార్యాలలోనికి భావాలలోనికి మనసు నీచే నడపబడుతుందో ఆ గొప్ప ప్రపంచంలోనికి నా దేశాన్ని మేల్కొల్పు అని ఇతను 35వ గీతంలో దేవుడితో విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క గీతంలోనే ఆదర్శ సమాజం ఎలా ఉందో అద్భుతంగా వర్ణించాడు. ఎక్కడ మనిషి తలెత్తుకుని తిరగలుస్తాడో, అప్పటికి మనం బ్రిటిష్ వాళ్ళ పంచలో ఉన్నాం, బ్రిటిష్ వాళ్ళ తాలూకా అధికారంలో ఉన్నాం. అక్కడ వాళ్ళు మన కుక్కల్ని చూసేటట్టు చూసేవారు. Dogs and Indians are not allowed అని బోర్డులు ఉండేవి. అంటే కుక్కలకి ఇండియన్స్ కి దీంట్లో ప్రవేశం లేదు అని. ఎక్కడ మనిషి తలెత్తుకుని తిరగలుస్తాడో అంటే ఇప్పటికి కూడా జాతి వివక్ష కానీ కుల వివక్ష కానీ ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ దారుణంగా ఉంది. అవేం లేకుండా అందరూ సమానంగా తలెత్తుకుని నేను మనిషిని అని ఎక్కడ తిరగలుస్తాడో అక్కడ నా దేశాన్ని మేల్కొల్పు అన్నాడు. ఎక్కడ జ్ఞానం స్వేచ్ఛగా విస్తరిస్తుందో, మన సైంటిస్టులు ఏదైనా ప్రయోగాలు చేయాలంటే దానికి ప్రతి ఒక్కరు లంచం మీద నుంచి ఆర్డర్స్ రావాలో, మనకు మంచి పని చేయాలంటే మొత్తం అందరి తాలూకు అనుమతిని తీసుకోవాల్సిన పరిస్థితి మన భారతదేశంలో నేటికి ఉంది. కానీ అతను అలా అనలేదు. స్వేచ్ఛగా జ్ఞానం ఎక్కడైతే మనగలుస్తుందో అన్నాడు, అక్కడ నా దేశాన్ని నువ్వు మేల్కొల్పాలి. ప్రపంచం ముక్క ముక్కలుగా ఎక్కడ విడిపోదో అక్కడ నా దేశాన్ని మేల్కొల్పాలి. కులం కానీ మతం కానీ జాతి కానీ లింగం కానీ ఇవన్నీ పెట్టుకుని మనం మన ప్రపంచాన్ని ముక్కలు ముక్కలుగా విడదీస్తున్నాం. అలా కాని ప్రపంచం నాకు కావాలి అని ఠాగూర్ కోరుకోవడం జరిగింది. 21 అనువాదాలు వచ్చినా ఇంకా అనువాదాలు వస్తూనే ఉన్నాయి. నాకు అనిపించింది ఏంటి అంటే ఈ 103 పద్యాలను కూడా 103 గీతాలను కూడా నా భావాల్లో నేను కూడా అనువాదం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాంట్లో ఒక 15 గీతాల వరకు ఇప్పటికే సీస పద్యాలు అనువాదం చేస్తున్నాను. నేను అనుకుంటుంది ఏంటి అంటే వీటన్నిటికీ అనువాదాలు చేసి దానికి విపులమైన వ్యాఖ్యలు రాయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు రాసిన వాళ్ళందరూ వ్యాఖ్యలు మాత్రం ప్రచురించలేదు. ఇప్పుడు నేను చెప్పిన గీతాన్నే నేను అనువాదం చేసిన పద్యాల్లో చెప్పి ముగిస్తాను. ఎచ్చోట హృదయము ధీర గంభీరము, ఎచ్చోట తల ఎత్తి ఎదగగలము, ఎచ్చోట జ్ఞానము స్వేచ్ఛ సముద్రము, ఎచ్చోట సత్యము చెప్పగలము, ఎచ్చోట లోకము విచ్ఛిన్నమవ్వదో, ఎచ్చోట కష్టము ఇష్టమగును, ఎచ్చోట మూఢత్వ ఇసుక ఎడారులను దారి తప్పి తెలివి దూరమవదు, భవ్య కార్యములకు దివ్య భావములకు మనసు నెచట నీవు మలచినావో, అచట మేలుకొలుపు నా మాతృదేశము స్వేచ్ఛ నిండు అమర సీమలోకి. జై హింద్.